కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన ఏపీకి చెందిన ముగ్గురు ఎంపీలు, వారి వివరాలు. ఆంధ్రప్రదేశ్కు చెందిన ముగ్గురు ఎంపీలకు ప్రధాని మోదీ కేబినెట్లో చోటు దక్కింది. నేడు రాష్ట్రపతి భవన్లో ప్రధాని మోదీతో పాటుగా వారు ప్రమాణ స్వీకారం చేశారు. శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, గుంటూరు ఎంపీగా తొలిసారి పోటీ చేసి గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్, నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే వీరికి ఏ శాఖలు కేటాయించారనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మూడు పాయింట్ రెండు ఏడు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందిన రామ్మోహన్ నాయుడు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగాను పనిచేస్తున్నారు. తన తండ్రి దివంగత ఎర్రన్నాయుడు రెండు వేల పన్నెండులో నవంబర్లోని రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రెండు వేల పద్నాలుగులోని పోటీ చేసి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల ఓట్లకు పైగా మెజారిటీతో శ్రీకాకుళం ఎంపీగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ ఎంపీగా గెలిచారు. ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యారు. తనకు కేంద్ర మంత్రిగా అవకాశం దక్కడంతో నర్సాపురం ఎంపీ శ్రీనివాస వర్మ భావోద్వేగానికి గురయ్యారు. ఈ క్రమంలో ఆయన ముందుగా సోము వీర్రాజు ఆశీర్వాదం తీసుకున్నారు. అయితే ఆ తరువాత ఆయనను ఆలింగనం చేసుకున్నారు. ఇది ఏపీ బీజేపీ కార్యకర్తల విజయం అంటూ శ్రీనివాస్ వర్మ ఆనంద బాష్పాలు రాల్చారు. ఇటీవల జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ఆయన టీడీపీ జనసేన మద్దతుతోటి అనూహ్య విజయం సాధించారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గూడూరు ఉమాబాలపై రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రెండు ఓట్ల ఆధిక్యం సాధించారు. గుంటూరు ఎంపీగా తొలిసారి పోటీ చేసిన పెమ్మసాని చంద్రశేఖర్ మూడు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అంతర్జాతీయంగా ఆయనకున్నటువంటి అనుభవం రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావటం, ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఉపకరిస్తుందని ఆ ఉద్దేశంతోటే ఆయనను కేంద్ర మంత్రి పదవికి చంద్రబాబు ఎంపిక చేసినట్లుగా తెలుస్తోంది. గుంటూరు జిల్లా తెనాలి మండలం బుర్రిపాలెంకు చెందిన పెమ్మసాని ఎంబీబీఎస్ చదివి పీజీ చదివేందుకు అమెరికా వెళ్లిన ఆయన అనతి కాలంలోనే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు.